నమస్తే, నేను ఆదిత్య. విలక్షణ నటుడిగా Prakash Raj కి నటుడిగా ఎంత మంచి పేరుందో మన అందరికీ తెలుసు. ఇకపోతే ఈ మధ్యకాలంలో Prakash Raj తరచూ సోషల్ మీడియా వేదికగా ఏదో అంశం మీద తెర మీద కనిపిస్తూనే ఉన్నారు. ఇక తాజాగా సనాతన ధర్మానికి సంబంధించిన అంశంలో A P T A P deputy C M Pawan Kalyan గారిని అటాక్ చేస్తున్నట్టే క్లియర్ కట్గా తెలుస్తుంది. ఇక తాజాగా Pawan Kalyan గారు చేసినటువంటి ఎంజీఆర్కి సంబంధించినటువంటి ట్వీట్కి రీట్వీట్గా ప్రకాష్ చేసి Prakash Raj చేసినటువంటి ట్వీట్ మన సోషల్ మీడియా వేదికగా చూసాము. సో మరి దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ Yagnamurthy గారు. సార్ అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
Prakash Raj కి నటుడిగా ఎంత మంచి పేరుందో మనకు తెలుసు. ఎలాంటి క్యారెక్టర్లోనైనా పరకాయ ప్రవేశం అంటారు కదా, ఈజీగా చేయగలరు. అలాంటి Prakash Raj గత కొంతకాలంగా సోషల్ మీడియా వేదికగా తనకు నచ్చినట్టుగా ట్వీట్లు చేసేస్తూ ఉన్నారు. ముఖ్యంగా Pawan Kalyan గారిని ఉద్దేశించి చూసుకుంటే Pawan Kalyan గారు ఎంజీఆర్కి సంబంధించిన ట్వీట్ని రీట్వీట్ చేసి ఆయన పోస్ట్ చేసినటువంటి అంశాలు మనం చూసాం. అసలు దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
సో కొంతకాలంగా ఏదైతే సనాతన ధర్మం గురించి Pawan Kalyan గారు చెబుతూ వస్తున్నారో దాని మీద ఆయన ఒక ఉద్యమంలాగా ముందుకు వెళుతూ ఉండటం మనకు కనిపిస్తూ ఉంది.
Yes
so ఇక్కడ సనాతన ధర్మం అంటే ఏంటి, ఈ చర్చ విస్తృతంగా జరుగుతూ ఉంది. సో దాని లోతుపాటు ఏంటి, అందులో మంచి ఉందా చెడు ఉందా, ఈ సబ్జెక్టులోకి చాలామంది వెళుతూ ఉన్నారు. సో మన మన ఇప్పుడు మనం మాట్లాడుకుంటుంది అది కాదు. అయితే సనాతన ధర్మం అని ఏదైతే నొక్కి వక్కాణిస్తూ వస్తూ ఉన్నారో Pawan Kalyan, తమిళ రాజకీయాల విషయాలకు వస్తే అక్కడ ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి డిఎంకే పార్టీని కాకుండా అక్కడ ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఏఐఏడీఎంకే, సో అన్నా డిఎంకేకి సపోర్టుగా ఆయన ఇప్పుడు Pawan Kalyan గారు మాట్లాడుతూ ఉండటము, అలాగే దానికి సంబంధించి ఆయన చేసినటువంటి ఒక ట్వీట్ ఏదైతే ఉందో దాన్ని Prakash Raj గారు రీట్వీట్ చేసి దానికి తన వ్యాఖ్య వ్యాఖ్యలు జోడించి సో పోస్ట్ చేయటం, అందులోనూ ఒక వెటకారాన్ని మేళవించడం అందులో ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము.
yes
సో ఆయన ఎంజీఆర్పై హఠాత్తుగా ఎందుకింత ప్రేమ, అంతటితో ఆయన ఆగల, పైనుంచి ఆదేశాలు అందయా, అది వెటకారం.
yes
so satire వేశాడు ఆయన అక్కడ. సో ఎప్పటిలానే జస్ట్ ఆస్కింగ్ అనే hash tag కూడా పెట్టాడు.
just ask
సో ఏంటి ఈయన ఇంతకీ Pawan Kalyan గారు ఏం పెట్టారు ఇక్కడ?
respect
respected Tamil Nadu sir, ఇక్కడ E P S Tamil Nadu sir, my heartfelt gratitude to A I D, ఇది ఏఐడిఎంకేకి సంబంధించినటువంటి ఆయన ఆయన హ్యాండిల్ అది.
tweet okay
My heartfelt gratitude to A I A D M K and its supporters on the momentous occasion of its fifty third anniversary. The legacy of revolutionary leader Puratchi Thalaivar M G R and the visionary leadership of Puratchi Thalaivi Amma across generations. Their unwavering commitment to equality, social justice and the governance model of everything for everyone is a beacon for all of us. So అందరికీ అన్నీ సో అనేది వాళ్ళు ఏదైతే పెట్టారో అదంతా కూడా సో మనకి ఆదర్శప్రాయము. అలాగే వాళ్ళ సమానత్వం కోసం, సామాజిక న్యాయం కోసం, అలాగే మంచి గవర్నెన్స్ కోసం వాళ్ళు ఏదైతే నిబద్ధత చూపారో అదంతా కూడా మనకు ఆదర్శం అని చెప్పేసి, ఒక మోడల్ అని చెప్పేసి కూడా ఆయన అందులో ప్ర ప్రశంసించారు ఆయన.
ట్వీట్ చేయడం జరిగింది. ఎస్
సో ఎంజీఆర్ గారిని, ఆ తర్వాత ఆయన శిష్యురాలైనటువంటి జయలలిత గారిని ఆయన ఇక్కడ కొనియాడుతూ సో రెవల్యూషనరీ లీడర్ అని చెప్పేసి కూడా ఎంజీఆర్ గారిని ఆయన అభివర్ణించారు. సో దీన్ని ఇది మన గౌరవనీయ Prakash Raj గారికి కష్టం అనిపించింది. ఎందుకంటే ఆయన ఇప్పుడు డిఎంకేకి సో దా దానికి సపోర్ట్గా, దాని సానుభూతి పరుడిగా మనకి ఈరోజు కనిపిస్తూ ఉన్నారు. సో ఏదైతే ఎంజీఆర్ గారు సనాతన ధర్మ ధర్మానికి అనుకూలంగా నడుచుకున్నటువంటి వ్యక్తి, సో అందుకు పూర్తి విరుద్ధమైనటువంటి వ్యక్తి కరుణానిధి గారు. సో ఆయన కుమారులైనటువంటి, అంటే ఆయన పార్టీ పునాదులే దానితో వచ్చాయి. సో ద్రవిడవాదం నుంచే వచ్చినటువంటి కాబట్టి ఇక్కడ మనం ద్రవిడవాదాన్ని మనం తప్పుపెట్టి మాట్లాడట్లేదు. అక్కడ అది అనివార్యమైనటువంటి స్టేజ్లో అది ఒక ఉద్యమంలాగా వచ్చినటువంటి ఉద్యమం, అది ఒక గొప్ప ఉద్యమంగానే చెప్పాలి. అయితే ప్రస్తుత సమాజంలో, ప్రస్తుత ఇప్పుడు ఈ ఈ కాలంలో ఆ అప్పటి నుంచి చూసుకుంటే మారుస్తూ వస్తున్నటువంటి ఏవైతే పరిణామాలు ఉన్నాయో దేశంలో కానివ్వండి, సమాజంలో కానివ్వండి, సో ఇప్పుడు ఆ పాత మోడల్నే పట్టుకొని దాన్ని దాన్నే వేలాడుతూ కూర్చునే పరిస్థితి లేదు.
ఓకే
ఎప్పటికప్పుడు మనం సమాజం మారింది, పరిస్థితులు మారాయి, ప్రపంచంలో రకరకాల పరిణామాలు సంభవిస్తూ ఉన్నాయి. వాటికి అనుగుణంగా మన భావాల్ని కూడా మెరుగుపరుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాటిని అంటే పునరుద్ధరించు కొన్ని ఏవైతే వాల్యూస్ ఉంటాయో వాటిని మనం కాపాడుకుంటూ వస్తూనే సమాజ పరిరక్షణలో మన దేశ సమగ్రతకి, సమైక్యతకి భంగం వాటిల్లే వాటిల్లింపచేస్తున్నటువంటి శక్తులు ఏవైతే ఉన్నాయో వాటిని నిర్మూలించాల్సినటువంటి అవసరం ఉంది. సో అందుగురించే ఈరోజు Pawan Kalyan గారు ఆ సనాతన ధర్మం అనే దాన్ని ఆయన బలంగా పట్టుకున్నారు. నిజానికి ఆయన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా అలాగే పలు కీలక శాఖలు, కొన్ని కీలక శాఖలను తన దగ్గర పెట్టుకున్నారు.
అవును.
సో వాటికి పర్యావరణ శాఖ, పంచాయతీరాజ్ శాఖ ఇవన్నీ కూడా.
ఎస్
సో గ్రామ స్వరాజ్యం అనేది ఇప్పుడు అలాంటి ఒక కీలకమైనటువంటి శాఖ ఆయన చేతిలో ఉంది.
ఎస్
సో అయినప్పటికీ కూడా దానితో పాటు ఆయన సనాతన ధర్మాన్ని కూడా తను భుజాన వేసుకున్నారు. దానికి ఎవరైతే హాని కలిగిస్తారో, దానికి వ్యతిరేకంగా అయితే ఎవరు వెళతారో వాళ్ళ మీద ఆయన యుద్ధం చేయడానికి నిర్ణయించుకున్నారు. సో దా ఆయన దాన్ని అంటే కొంతమంది అరుస్తున్నారు, మీకెందుకు సనాతన ధర్మం పరిరక్షణ బాధ్యత మీకెందుకు, మీ పనేదో మీరు చేసుకోండి, మీ రాష్ట్ర బాగోగులు మీరు చూసుకోండి. సో అది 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 ఆయనకు తెలుసు, ఆయనకు తన బాధ్యతలేవో తెలుసు.
అవును.
కానీ అందులో భాగంగా తను ఏదైతే ఏ భావజాలం అయితే తన బాధ్యతల్లో ఒకటిగా ఆయన నిర్ణయించుకున్నందువల్లనే ఆయన ఇలా ముందుకెళ్తున్నారని చెప్పేసి మనం భావించాలి.
ఎస్.
ఇప్పుడు ఈయన ఏదైతే వెటకారంగా పెట్టారో ఎంజీఆర్పై హఠాత్తుగా ఎందుకింత ప్రేమ అని, ఆయన ఎప్పుడో చెప్పారు, నేను తమిళనాడులో చెన్నైలో చదువుకునేటప్పటి నుంచి కూడా ఎంజీఆర్ అంటే తనకెంత ప్రేమ, ఆయన సినిమాలు చూసి ఎలా తనకి ప్రేరణ కలిగేదో, తను ఎంత స్ఫూర్తి పొందారో ఆయన చెప్పుకుంటూ వచ్చారు. అంటే అది ఇప్పటికిప్పుడు కలిగినటువంటి ప్రేమ కాదు. సో ఆయన చెన్నైలో ఉండి చదువుకునేటప్పుడు కాలం నుంచి కూడా ఎంజీఆర్ గారి మీద ఆయనకి అలాంటి అభిమానం అనేది ఉంది అని మనకి స్పష్టమవుతూ ఉంది. సో అందువల్ల ఈయన వెటకారం చేసినట్టు పైనుంచి ఆదేశాలు అందాయంట. అదే ఆదేశాలు ఆయనకు అందేయలేదో తెలియదు, కానీ మీరైతే ఒక ఎజెండాతో సో ఆయన టార్గెట్ చేసి, అంటే పాపులారిటీ రావటంలో ఒక్కొక్కరితో ఒక్కొక్క పందా ఎంచుకుంటారు. ఒకరిని టార్గెట్ చేసుకుని ఎవరైతే బాగా జనంలో అభిమానం ఎక్కువ ఉందో అలాంటి వాళ్ళని టార్గెట్ చేస్తే వీళ్ళకు కూడా అది నెగిటివ్ అయినా కానీ కాస్త పాపులారిటీ పెరుగుతుంది కదా. ఆ ఉద్దేశంతోనే ఇప్పుడు ఆయన మీరు అన్నట్టు అటాక్ చేస్తూ ఉన్నారు Pawan Kalyan. అయితే ఆయన ఏమి ప్రతిదానికి ఆయన ఏమి స్పందించట్లేదు Prakash Raj గారిని. సందర్భం వచ్చినప్పుడు మాత్రం ఆ రోజు మీడియా ముందు మాత్రమే Prakash Raj గారిని ఆయన్ని విమర్శించారు, తూర్పారబట్టారు. ఆ తర్వాత మళ్ళీ తన పనేదో ఆయన చేసుకుంటూ పోతున్నారు. సో Prakash Raj గారి ఏవైతే ఆయన ఆయన టార్గెట్ చేసి ఈయన మీద అటాక్ చేస్తున్నారో దానికి ఆన్సర్లు ఇచ్చేవాళ్ళు చాలామందే ఉన్నారు. అందులో మనం ఇంతకుముందే మనం మాట్లాడుకున్నట్టు ఒక ప్రొడ్యూసర్ కూడా ఎలా Prakash Raj వాళ్ళు ఎంతగా నష్టపోయారో అనేది ఆయన కూడా చెప్పుకుంటూ వస్తున్నాడు. ఇలా Prakash Raj బాధితులు ఇంకా చాలామంది ఉన్నారు. సో వాళ్ళు కూడా నేను అనుకోవడం ఒకరి తర్వాత ఒకరు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో తన కొంతమందికి స్వయంకృతాపరాధం అంటారు, ఆత్మహత్య సదృశ్యం అంటారు. అలాంటి పనులు ఇప్పుడు ఆయన Prakash Raj చేస్తూ ఉన్నారని చెప్పేసి మనం అనుకోవచ్చు. సో దీన్ని ఆయన ఎంత ఎంత తీవ్రంగా తీసుకెళ్తే పరిణామాలు కూడా అంత తీవ్రంగానే ఆయన అనుభవించక తప్పదు అని చెప్పేసి విశ్లేషకులు అలాగే నిపుణులు చెప్తున్నటువంటి మాట.
ఎస్, సో నటుడిగా Prakash Raj కి ఎంత మంచి గుర్తింపు ఉందో ఈ ట్వీట్ల ద్వారా ఆయన తెచ్చుకున్నటువంటి పేరంతా కూడా పోతుంది అన్నట్టుగా ఇప్పుడు చాలామంది సోషల్ మీడియా వేదికగా మాట్లాడుకుంటూ ఉన్నారు. మరి ఇకనైనా ఆయన ఈ ట్వీట్లకి ఫుల్ స్టాప్ పెట్టకపోతే రానున్న రోజుల్లో ఇది ఏ విధంగా వెళ్తుంది అనే అంశాన్ని గురించి కూడా ఇప్పుడు డిస్కస్ చేస్తున్నారు. సో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you sir, thank you so much.
Thank you.